నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఈ వ్లాగ్కి, ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉందండి. Thank you so much. మీరందరి దయ వల్ల నేనైతే 1 ఇయర్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. కరెక్ట్గా ఇవాళ జనవరి 30 నేను ఈరోజు ఛానల్ పెట్టడం జరిగిందనమాట. ఈ 1 ఇయర్లో నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. కానీ మొత్తానికి నేను ఏ ఉద్దేశంతో ఛానల్ అయితే పెట్టానో ఆ ఉద్దేశం కాకుండా నేను ట్రాక్ అయితే మారి మీ అందరి సపోర్ట్ వల్ల నేను దాదాపు ఒక 10,000 సబ్స్క్రైబర్స్ అయితే తీసుకోవడం జరిగింది. So once again welcome to Chenchaiah Vlogs. Thank you so much for your support. ఈ వీడియోలో మనం స్పెషల్ ఏంటంటే Rajamouli గారు the biggest combination super star MaheshBabu నటించబోయే UpcomingMovie update అయితే వచ్చేసింది. చాలా బిగ్ అప్డేటు, రిలీజ్ డేట్తో కూడా క్లారిటీ ఇచ్చేసారనమాట మూవీ టీము. April 7, 2027. So cinema అయితే మామూలుగా ఉండదు. ఓ రేంజ్లో రామాయణాన్ని మహాభారతాన్ని కలిపి మిక్స్ చేసి రాజమౌళి గారు ఈసారి మన హిందూ ధర్మాన్ని అలాగే మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకి చాటి చెప్పబోతున్నారు. April 7 release date అయితే ఉగాది రోజు, అది బుధవారం రోజు రిలీజ్ కాబోతుంది. రాజమౌళి గారి గత సినిమాలన్నీ కూడా ఈ మధ్య కాలంలో వచ్చిన చాలా సినిమాలు ఫ్రైడే రోజు రిలీజ్ అయ్యాయి. కానీ అంతకుముందు సింహాద్రి సినిమా ఎన్టీఆర్ గారు నటించిన సినిమా అప్పట్లో బుధవారం రోజు రిలీజ్ అయింది. After long time so super star MaheshBabu గారు నటించబోయే ఈ సినిమా Varanasi కూడా April 7 Ugadi రోజు, అది తెలుగు సంవత్సరం ఉగాది రోజు బుధవారం రోజు అయితే రిలీజ్ కాబోతుంది. సినిమా మీద అయితే మామూలు ఎక్స్పెక్టేషన్ లేవు. అది బుధవారం రోజు హాలిడే రావడం అనేది కూడా చాలా అడ్వాంటేజ్గా ఉంది సినిమాకైతే మాత్రం. ఫస్ట్ డేనే 400 నుంచి 350 నుంచి 400 కోట్లు అయితే ఎగిరిపోతాయి. ఓవర్సీస్లోనే మహేష్ బాబు గారికి ఉన్న క్రేజ్ ఏ హీరోకి లేదనమాట. ఆయనే 2011 దూకుడు సినిమాతోనే మిలియన్ల మార్క్ ఎలా ఉంటాయో ఓవర్సీస్లో మనకు చూపించిన స్టార్ హీరో. ఆయన చేసిన ప్రతి ఒక్క సినిమా, ఫెయిల్ అయిన సినిమా కూడా మిలియన్ మార్క్ దాటేస్తుంది. ఎందుకంటే సూపర్ స్టార్ మహేష్ గారికి ఓవర్సీస్లో ఉన్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదు అది. అందులో రాజమౌళి గారితో జత కట్టడం అనేది రేర్ కాంబినేషన్. ఈ కాంబినేషను ప్లస్ మహేష్ బాబు గారిని ఈ సినిమాలో రాముడి గెటప్లో చూపించబోతున్నారనే వార్త అయితే మాత్రం అందరికీ తెలుసు. దానివల్ల సినిమాకైతే మాత్రం విపరీతమైన బడ్జెట్ అయితే ఏర్పడింది. సో దీనివల్ల సినిమాకి మరిన్ని కలెక్షన్స్ యాడ్ అయ్యేదానికి స్కోప్ అయితే ఎక్కువగా ఉంది. నిన్న షూటింగ్లో ఒక దగ్గర లీక్ అయినప్పటికీ అఫీషియల్గా కూడా నిర్మాణ సంస్థ కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. April 7 అయితే సినిమా రిలీజ్ అవుతుంది. ఇదైతే ఒక బిగ్ అప్డేటు, సినీ ఇండస్ట్రీకి కూడా ఒక మంచి అప్డేట్ అని అయితే చెప్పుకోవాలి. ఇకపోతే మన ఈ ఫ్లాప్ సినిమాలు ఇచ్చిన మన డైరెక్టర్ల పరిస్థితులు అయితే మాత్రం ఈ మధ్య కాలంలో అయితే అస్సలు బాగుండట్లేదు. మన మారుతి గారు రాజాసాబ్ సినిమాతో ప్రామిస్ చేసి మరీ తన ప్రామిస్ నిలబెట్టుకోలేకపోయారు. సినిమా బాగాలేకపోతే నా ఇంటికి వచ్చి అడగండి అని చెప్పారు. ప్రేక్షకులందరూ చాలా డిసప్పాయింట్, ఎస్పెషల్లీ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఈ సినిమా విషయంలో ఆయన తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల సినిమా భారీ ఫ్లాప్ని అయితే మూట కట్టుకోవడం జరిగింది. దానివల్ల డిస్ట్రిబ్యూటర్స్ అయితే దాదాపు 80 కోట్ల రూపాయలు అయితే లాస్ అయితే చవిచూడడం జరిగింది. ఇది సినిమా రిలీజ్ ముందు ఒక్కసారి చెక్ చేసుకుంటే కనుక సినిమా అయితే మాత్రం కనీసం నష్టాల బారి నుంచి అయినా తప్పించుకునే పరిస్థితి ఉండేది. ట్రైలర్లో ఒకలాగా చూపించడము, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ గెటప్స్ అవి అక్కడ లేకపోవడం అనేది ఫ్యాన్స్ని అయితే చాలా డిసప్పాయింట్ చేసిందని చెప్పాలి. దీనివల్ల మారుతి గారి ఫేటే కాకుండా ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఎప్పుడు మారుతి గారు 1-2 సినిమాలు లైనప్లో పెట్టుకుంటారు. కానీ రాజాసాబ్ పరాజయం తర్వాత మారుతి గారి పరిస్థితి ఏంటి, అసలు ఏ హీరోతో చేయబోతున్నాడు అనేది ఫుల్ డైలమాలో ఉన్నారు. నిర్మాతలు కూడా ఒకసారి ఫ్లాప్ పడిన తర్వాత నిర్మాతలు కూడా ఒక డైరెక్టర్కి అవకాశం ఇవ్వడం కూడా చాలా కష్టం, ఒక హీరో కూడా. సో ఆ ఫేస్లో ఉన్నాడు అనమాట మారుతి ఇప్పుడైతే. ఇకపోతే క్రిష్, జాగర్లమూడి క్రిష్ మీకు అందరికీ తెలుసు. ఆయన గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి బాలయ్య గారికి ట్రేడ్ మార్క్ మూవీని అయితే ఇచ్చారు. కానీ అట్లాంటి డైరెక్టర్ మాత్రం ఈ మధ్య కాలంలో ఆయన అనుకున్న విధంగా ఏ సినిమా అయితే కూడా సరిగా ఆడట్లేదు. రీసెంట్గా అనుష్కతో చేసిన ఘాటీ సినిమా అది కూడా పెద్దగా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయం అయితే సాధించలేదు, ఏదో సోసోగా అలా ఆడింది. సో ఇప్పుడు ఆయన బాలయ్య గారితో ఆదిత్య 369 చేస్తారనే పుకార్లు వచ్చినప్పటికీ సో లాస్ట్ మూమెంట్లో ప్రాజెక్ట్ అయితే క్యాన్సిల్ అయింది. సో ఆ అవకాశం కూడా పోయిందనమాట. సో ఇంకా రాబోయే చాలామంది డైరెక్టర్లు, ఇంకా శ్రీను వైట్ల గారి సంగతి అయితే ఫేడ్ అవుట్ అయిపోయారనే చెప్పాలి. ఇంకా ఆయన చాలా సినిమాలు ఒకప్పట్లో బ్లాక్ బస్టర్ సినిమాలు ఇచ్చిన డైరెక్టర్ ఇప్పుడైతే కనుమరుగైపోయారు. వివి వినాయక్ కానీ చాలా మంది స్టార్ డైరెక్టర్లు, పూరి జగన్నాథ్ గారు కానీ, ఒకప్పుడు ఇండస్ట్రీ ఇట్లు ఇచ్చిన డైరెక్టర్లు వీళ్ళందరూ చాలా మంది ఫేడ్ అవుట్ అయిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే జనరేషన్లో యూత్ కానీ సినీ ప్రేక్షకులు కానీ సినిమా రొటీన్గా ఉన్న సేమ్ స్టోరీ లైన్ అయినా కూడా, రొటీన్ కథ అయినా కూడా స్క్రీన్ ప్లే ట్రీట్మెంట్ కొత్తదనం అయితే కోరుకుంటున్నారన్నమాట. ప్రేక్షకులు ఎంటర్టైన్మెంట్ కొత్తగా ఉండాలని కోరుకుంటున్నారు. అది ఇచ్చిన ప్రతి డైరెక్టర్ని చక్కగా చూసుకుంటున్నారు. ఎందుకంటే ఉదాహరణకు అనిల్ రావిపూడి గారినే తీసుకోండి. సినిమా ఆయన రొటీన్ స్టోరీ అయినప్పటికీ మనశంకర వరప్రసాద్లో ఆయన స్క్రీన్ ప్లేతో చిరు గారి చేత చేయించిన యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. ఎంటర్టైన్మెంట్ దానికి ఎక్కువ ప్రేక్షకులు అయితే అట్రాక్ట్ అవ్వడం జరిగింది. సో ఎప్పుడు కూడా తెలుగు ప్రేక్షకులు కొత్తదనాన్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. కాబట్టి కొత్త స్టోరీలతో కొత్తదనంతో వస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేదానికి స్కోప్ ఉంటుంది కాబట్టి, సో మరిన్ని వీడియోస్ కోసం మన Chenchaiah Vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మీరందరూ నన్ను ఈ వన్ ఇయర్ ఇంతలా సపోర్ట్ చేసినందుకు. మరిన్ని మరిన్ని వీడియోస్తో మీకోసం ఎప్పుడు మీ ముందుంటాను. Thank you so much. ఇంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.